నమస్తే, నేను సిరి. వివేకానందరెడ్డి గారి హత్య కేసులో నిందితుడిగా ఉన్న సునీల్ యాదవ్ గారు అయితే వైసీపీ మాజీ ఎమ్మెల్యే రాచమల్లు మీద విరుచుకుపడ్డారు. ఇంతకు అసలు ఏం జరిగిందనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు T D P official spokesperson Suryadevara Latha గారు. నమస్కారం మేడం.
నమస్తే.
మనం ఇప్పుడు చూస్తున్నట్టయితే వివేకానందరెడ్డి గారి హత్య కేసులో నిందితుడిగా ఉన్న సునీల్ యాదవ్ గారు వైసీపీకి చెందిన మాజీ ఎమ్మెల్యే రాచమల్లు మీద విరుచుకుపడ్డారు. ఏంటంటే తన మీద అంటే తన దగ్గర కోటి రూపాయలు ఉన్నాయని చెప్పేసి హత్య కేసు ఏదైతే హత్య మూవీ ఉందో ఆ హత్య మూవీ మీ పైన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తా అంటే వీళ్ళే ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నారు అని చెప్పేసి తను అడగడం జరిగింది. సో దీని మీద మీ స్పందన ఏంటి?
ఇక్కడ వివేకానంద రెడ్డి గారి హత్య ఎలా జరిగిందనేది ఇప్పటి వరకు అది తేలకుండా ఉండటమే కానివ్వండి, అది పెండింగ్ పడటమే కానివ్వండి, రకరకాల అది ఎవరు చేశారు ఏంటనేది పబ్లిక్గా జనాలకు అందరికీ తెలిసిపోయిన విషయమే. కానీ అది అది కంప్లీట్ అవ్వకపోబట్టి రకరకాల ఆలోచనలు, రకరకాల ఇది చేయటం, అంటే ఎవరైతే ఆ హత్యలో కొంతమందికి డైరెక్ట్గా కావచ్చు, ఇండైరెక్ట్గా కావచ్చు, దానిలో ఎవరెవరైతే కలిసి ఉన్నారో, సినిమాలు ఇప్పుడు కొత్తగా సినిమా చేసుకోవటం, ఆ సినిమా హత్య అనే సినిమా పేరు పెట్టడం, ఆ సినిమాలో అసలు నిందితుల్ని కప్పిపుచ్చటం, ఇలాంటివన్నీ చేసి అంటే మిగతా వాళ్ళ మీద ఎవరైతే ఇప్పుడు అరెస్ట్ అయ్యి ఇదే ఉన్నారు అంటే అది కూడా ఎవరు చేయించింది, అది ఐదేళ్ల క్రితం వైసీపీ గవర్నమెంట్లో సో ఉన్నప్పుడు కొంతమంది అనుమానితులుగా మళ్ళీ పట్టుకొచ్చిన వాళ్ళే. అంటే ఎలక్షన్ ఎండింగ్లో ఉంది, ఎలక్షన్ తర్వాత నుంచి మళ్ళీ ప్రాసెస్ అయ్యి మళ్ళీ కొంతమందిని తీసుకొచ్చి పెట్టారు. దాంతోనే కొంతమంది అనుమానితుల కింద అరెస్ట్ అయ్యారని ఆయన సునీల్ యాదవ్ చెప్తున్నాడు. నేను హత్య చేసినట్టేం కాదు, నన్ను అనుమానించి అరెస్ట్ చేశారు, అంతేగాని నేను ఎక్కడ హత్య చేయలేదని అతను చెప్తున్నాడు. సరే, నా పేరు నా నా ఆ సినిమాలో నా క్యారెక్టర్ కింద పేరు పెట్టి చేశారనేది ఆయన అభియోగం. దాని మీద కంప్లైంట్ ఇస్తే మీకేంటి బాధ అని ఆయన అంటున్నాడు. సరే, అది కరెక్టే కదా. ఇప్పుడు ఆయనకి ఏదన్నా ఇది అనిపిస్తే ఆయన కంప్లైంట్ ఇచ్చుకుంటాడు. ఆయన రాచమల్లు గారికి ప్రాబ్లం ఏంటి? పొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే గారికి ఆయనకి ప్రాబ్లం లేదు కదా, దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు కదా. అంటే వైసీపీ నాయకులు ఎందుకు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఇన్వాల్వ్ అయినా వాళ్ళని ఎందుకు వీళ్ళు చంపుతామని బెదిరిస్తున్నారు? ఎందుకు వాళ్ళని బెదిరించడం అవసరం ఏంటి? సో వీళ్ళకేంటి ప్రాబ్లం? అసలు ఆ సునీల్ యాదవ్ ఇంకొకటి చాలా స్ట్రాంగ్ అయిన అభియోగం ఒకటి చేశాడు. అంటే దానిలో మెయిన్ హత్య సినిమాలో ఉండాల్సిన ఇంకా నాలుగు క్యారెక్టర్లు ఉండాలి అని అంటున్నాడు. ఒకటి అవినాష్ రెడ్డి కానీ, గంగిరెడ్డి కానివ్వండి, భాస్కర్ రెడ్డి కానివ్వండి, ఇంకోటి ఉదయ్ కుమార్ ఎవరు ఇంకొకటి ఉదయ్ కుమార్ రెడ్డి, ఇట్లా ఏదో కొన్ని పేర్లు చెప్తున్నాడు. సో ఇవన్నీ కూడా వాళ్ళ పేర్లన్నీ ఉండాల్సింది, వాళ్ళు ఉండాల్సింది, నా పేరు ఎందుకు మమ్మల్ని మటుకు ఇన్వాల్వ్ చేసి ఇచ్చి పెట్టారు, వాళ్ళ పేర్లన్నీ ఏమైనాయి, వాళ్ళు కూడా అనుమానితులే కదా అనేది ఆయన ఇది. అంటే ఇక్కడ చూడండి, దొంగ ఎవరికి వీళ్ళు వీళ్ళే కొట్టుకొని అసలు దొంగ వీళ్ళే చెప్పుకుంటున్నారు ఇక్కడ. అంటే ఇప్పుడు ఆయన అంత స్ట్రాంగ్గా ఒక ఎంపీ మీద అభియోగం చేశాడు అని అంటే సో దాన్ని వాళ్ళు కౌంటర్ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంది కదా.
అంటే ఆయన వివేకానందరెడ్డి గారి హత్యలో ఆయన ఒక అనుమానితుడుగా అరెస్ట్ అయిన వ్యక్తే కదా. సో అలాంటి వ్యక్తి దగ్గర వీళ్ళు ఎందుకు ఇంతవరకు కౌంటర్ ఇవ్వలేకపోతున్నారు? ఇచ్చుండాలి ఈ పాటికే. సో వీళ్ళకి ఎందుకు ఇన్వాల్వ్మెంట్ ఉంటేనే కదా ఇట్లాంటివన్నీ ఆగుతాయి. ఇవన్నీ అంటే చూసి చూడనట్టు ఉంటే మటుకు ప్రజలు చూడరా? అందరికీ తెలిసిన విషయమే కదా ఇది ఖచ్చితంగా.
అవును.
సో ఇప్పుడు ఏంటంటే ఆయన ఆలోచన ఏంటంటే మనం నా మీద ఎందుకు ఇలాంటి అభియోగాలు చేస్తున్నది అని అయితే ఆయన ఫైట్ చేస్తున్నాడు.
అంటే ఇక్కడ చాలామంది ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే వివేకానంద రెడ్డి గారి హత్య ఎప్పుడైతే జరిగిందో అప్పటి నుంచి కూడా చాలా వరకు ఈ ఈ నిందితులను ఎందుకు పట్టుకోవట్లేదు అనేది జరుగుతూనే ఉంది. చనిపోయిన తర్వాత వచ్చిన ప్రభుత్వం కూడా వైఎస్ గారిదే, అయినా కూడా ఎందుకు దొరకలేదు? ఆయన దొరికిన వాళ్ళకి ఇప్పుడు వీళ్ళు బెయిల్ మీద వచ్చిండ్రు, అసలు బెయిల్ మీద బయట ఉండడం ఏంటి అనేది కూడా ఒక చర్చనీయాంశమైంది. సో వీళ్ళందరూ చెప్తున్నా కూడా వీళ్ళ మీద ఎందుకు అంటే చెప్పిన వాళ్ళ మీద కూడా కేసులు ఇంతవరకు కా కాలేదు. అసలు యాక్షన్స్ ఎందుకు తీసుకోవట్లేదు వీళ్ళందరి మీద? అసలు కనీసం పిలిచి విచారణ చేయాలి కదా, ఎందుకు చేయట్లేదు అని చెప్పేసి ఒకటి ఉంది.
అంటే ఇప్పుడు ఫైవ్ ఇయర్స్గా అయితే వైసీపీ గవర్నమెంట్ ఉండటంతో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు కాపాడుతూనే వచ్చారు. అవినాష్ రెడ్డిని మనం గతంలో అరెస్ట్ చేయడానికి వచ్చినా కానివ్వండి, విచారణకు వచ్చినా కానివ్వండి, ఆయన కోఆపరేట్ చేయకపోవటం, అరెస్ట్ చేయడానికి వచ్చినా ఆయనతో అంటే వాళ్ళ మదర్ హాస్పిటల్లో ఉందని కొంచెం బాగా నాటకీయంగా జరిగింది. సరే ఈ రోజైతే అవన్నీ తెలుస్తున్నాయి కదా. ఇప్పుడు ఎవరైతే దాటిల్లో ఇన్వాల్వ్ అయినారో వాళ్ళ వాళ్ళ పేర్లు వీళ్ళు బయట పెడుతున్నారు. దీనిలో వీళ్ళు వీళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఆ హత్య అనే సినిమాలో మమ్మల్ని అందరినీ చూపెట్టారు కానీ వాళ్ళు ఎందుకు చూపెట్టలేదు, వాళ్ళ పాత్ర ఉంది కదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. ఇప్పుడు వాళ్ళకి సమాధానం చెప్పండి, అంతే కదా, మీ వాళ్ళే కదా అడిగింది. సో వాళ్ళకి సమాధానం చెప్పండి, వాళ్ళకి ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఇప్పుడు ఒక బీసీ నాయకు ఒక బీసీ వ్యక్తిని చంపేశారని చెప్పి చెప్తున్నాడు ఆయన, అది కారణం ఏంటి అని ఆయన కూడా చెప్తున్నాడు. అంటే మనం చూసాం గతంలో చాలామందిని కూడా ఒక ఆరుగురు దాకా చనిపోయారు ఈ వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో.
అవును.
అంటే దానిలో చూడండి మీరు అందరూ కూడా డ్రైవరు, వాచ్మెన్లు, ఇట్లా రకరకాల వృత్తులు, డాక్టర్ అంటే డాక్టర్ అంటే ఇంకా వాళ్ళ చుట్టాలే.
డాక్టర్ కూడా చనిపోయాడు కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
అభిషేక్ రెడ్డి వాళ్ళ చుట్టమే, ఇద్దరు డాక్టర్లు. ఇంకా భారతి గారి నాన్న కూడా గంగిరెడ్డి గారు కూడా, ఆయన కూడా చనిపోయారు.
హ్మ్. ఆయన కూడా చనిపోయాడు మీరు.
అంటే ఇక్కడ దానిలో ఇన్వాల్వ్మెంట్ కానీ, అంటే ఇన్వాల్వ్మెంట్ అంటే వాళ్ళు చేశారని కాదు, మేబీ అక్కడ చూసి చూడటం స్టార్టింగే అక్కడ వెళ్ళి జరిగేటప్పుడు వాళ్ళు ఎవిడెన్స్గా ఉన్నారు, వాళ్ళు సాక్ష్యం చెప్పాల్సిన బాధ్యత ఉంది, వాచ్మెన్ కూడా సాక్ష్యం చెప్తాడు.
హ్మ్.
సో ఇవన్నీ చూస్తేనేమో అందరికీ అదే డౌట్ వచ్చింది. ఇంకా అసలు డ్రైవర్ చచ్చిపోవటం ఏంటో అసలు ఆశ్చర్యం. అది కూడా బా జగన్మోహన్ రెడ్డి గారి డ్రైవరు. అంటే ఆ రోజున ఇన్సిడెంట్ జరిగిన రోజున వాళ్ళిద్దరూ కలిసి జర్నీ చేశారు, భారతిరెడ్డి గారును ఆహ్, జగన్మోహన్ రెడ్డి గారు జర్నీ చేసిన డ్రైవరు అని అంటారు.
హ్మ్.
సరే అతను ఎందుకు చచ్చిపోయాడు? సో ఇవన్నీ అయితే అందరికీ ఉండే అనుమానాలే కదా! క్లియర్ చేయాల్సింది ఎవరు? ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి సొంత బాబాయిని చంపితేనే అదిగది లేకుండా పట్టించుకోనప్పుడు ఇప్పుడు దాన్ని మళ్ళా స్టేట్ గవర్నమెంట్ కూడా ఇన్వెస్టిగేషన్ చేయాలి. దాని మీద సీరియస్గా మొన్న రంగయ్య చనిపోయిన దానికి కూడా అనుమానంగా ఉందని చెప్పి దాని మీద కూడా ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉంది. అంటే ఎందుకు ఆయన ఎందుకు అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోయాడు, హెల్త్ అంతా బాగానే ఉంది, సో ఏ ప్రాబ్లమ్స్ కొంతమంది వాళ్ళ భార్య కూడా, రంగయ్య భార్య కూడా చెప్పింది ఏదో పాయిజన్ ఏదైనా జరుగుండాల్సింది, లే జరుగుంటేనే అంత సడన్గా చనిపోయాడు, మామూలుగా అయితే ఆయన చనిపోయే ఆయన బాగానే ఉన్నాడు, నాకు అనుమానంగా ఉందని ఆవిడ కూడా చెప్తుంది. సార్ అంటే అది ఆ డౌట్ ఎందుకు వస్తుందంటే క్రమం లైన్గా చనిపోవటం.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఐదుగురు చనిపోవటం, నలుగురు చనిపోయారు. ఇప్పుడేమో కుటుంబ ప్రభుత్వం వచ్చినాక ఇద్దరు చనిపోవటం. అది కూడా ఏంటి అంటే ఆ డాక్టర్ చచ్చిపోయిన విధానం కూడా డెంగ్యూ ఫీవర్ అని చెప్పటం, ఈ వాచ్మెన్ ఏమో అసలు కారణమే తెలియట్లేదు ఎందుకు చచ్చిపోయాడు అనేది.
హ్మ్.
అంటే వీళ్ళు ఇట్లా అన్ఎక్స్పెక్టెడ్గా చచ్చిపోవటం అనేది అందరికీ ఒక అనుమానం అనేది అయితే వస్తుంది. సాక్షులందరినీ కూడా లేకుండా చేస్తున్నారు, ఆ కేసు ముందుకెళ్ళనివ్వకుండా చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు అదే స్టేట్ గవర్నమెంట్ కూడా దీనిలో ఇన్వాల్వ్ అయ్యి కొంచెం స్పీడ్గా నడవాలనే దానికోసం అయితే ట్రై చేస్తుంది. సో ఈ ఇప్పుడైనా ఈ టర్మ్లో అయినా కూడా ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని అనిపిస్తుంది వై వివేకానంద రెడ్డి గారికి.
హ్మ్. అంటే ఇప్పటివరకి అంటే సాక్ష్యాల్ని మాయం చేస్తున్నారేమో అనిపిస్తుంది అనిపిస్తుంది అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఆహ్, ఆ హాస్పిటల్కి తీసుకెళ్ళిందే కావచ్చు, పోస్ట్మార్టం చేసిందే కావచ్చు, వాళ్ళందరూ లేరు, సాక్ష్యం చెప్పడానికి లేరు, ఏమైంది అని చెప్పడానికి లేరు. అప్పుడు ఏమైందని చెప్పడానికి లేని వాళ్ళు చనిపోతే ఇంకా ఏం తెలుస్తుంది? పోలీసులకి విచారణ చేసినా కూడా నిజాలు ఎలా బయటకు వస్తాయంటారు మరి? మరి
అంటే ఇక్కడ ఎట్లా ఉందంటే నిజాలు బయట రాకూడదనే కదా ఇన్ని సంవత్సరాలు వాళ్ళు చేస్తున్న పని అంతా కూడా.
హ్మ్. హ్మ్.
నిజాలు బయట రాకూడదు, చేసిన వాళ్ళు ఎవరనేది ప్రజలకి తెలిసిపోయింది.
హ్మ్.
ఇంకా నిజం అంటే చే ఇంకా పబ్లిక్గా శిక్ష పడే ఇది రాకూడదు.
హ్మ్.
తెలిస్తే తెలిసింది, అధికారం ఉంది, డబ్బు ఉంది, డబ్బుతో ఏదైనా చేయగలమనే ఒక ధీమాతో ఉన్నారే కానీ వాళ్ళు చేసిన వాళ్ళు ఎవరైనా ప్రజలకు తెలుసు అనేది కూడా వాళ్ళకి తెలిసిన విషయమే.
Right right
కాకపోతే మనకున్న అధికారం ఇది ఇది వరకు ఉన్న అధికారంతో నెట్టుకు రావటం, ఇప్పుడు డబ్బుతో నెట్టుకు రావటం, ఈ రకంగా చేస్తున్నారు. కానీ ఇప్పుడైతే కుటుంబ ప్రభుత్వం అయితే ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తి అయితే లేదు.
right
ఖచ్చితంగా సునీత గారికి అయితే సపోర్ట్ చేస్తారు.
right madam, right. Thank you so much madam.
నమస్తే.